ప్రజలను ఆకర్షించాలి అనే వైఖరి మారాలి. ప్రజలను ఆకర్షించగలిగే ప్రత్యేకమైన సమ్మోహన శక్తి యేసుకు లేదు. అదేవిధముగా ఈనాడు మనలో కానీ మన సంఘములలో కానీ అటువంటి సమ్మోహన శక్తి ఉండకూడదు. అందమైన భవనాల ద్వారా గాని, అద్భుతాల ద్వారా గాని, వేదికల మీద ప్రసంగాల ద్వారా గాని ప్రజలు మన దగ్గరకు వచ్చినట్లు మనము ఎవరిని ప్రలోభ పెట్టకూడదు. లూకా సువార్త పదహారవ అధ్యాయము పదిహేను వచనములో ఆయన, మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకుని వారే గాని దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడునది దేవుని దృష్టికి అసహ్యము. ప్రియ స్నేహితులారా, కేవలము దైవభక్తి కారణముగానే ప్రజలు మన దగ్గరకు రావాలి. అలా వస్తేనే మన దగ్గర ఉన్న వాళ్ళందరూ దైవభక్తిని ప్రేమించే వారనే నిశ్చయత మనకు కలుగుతుంది. దేవుని రాజ్యమును నిర్మించుటలో శ్రావ్యమైన పాటలకు వచ్చే మార్కులు సున్నా. అపోస్తులలో ఎవరూ కూడా గాయకులు లేరు. అయినప్పటికీ ఈ లోకమును మార్చి విప్లవము తెచ్చింది వాళ్లే. ఈనాటి క్రైస్తవ లోకంలో మనము కనుగొనే శ్రావ్యమైన పాటలు పరిశుద్ధాత్మకు ప్రత్యామ్నాయంగా మారిపోయాయి. ఇది ఎంత నష్టమో కదా. పాటలు పాడే వరము అనేది మానవ ప్రమాణాలకు సంబంధించినది. మారు మనసు పొందని వారికి కూడా ఈ సామర్థ్యము ఉంటుంది. పాడటానికి కానీ లేక ఒక వాయిద్యము వాయించడానికి కానీ మేము ఎప్పుడూ కూడా వ్యతిరేకము కాదు. ఒకవేళ దేవుడు వీటిని మీకు ఇచ్చినట్లయితే ఉదారంగా వాడండి. కానీ వాయిద్యము వాయించడము ద్వారా అందరూ పాటలు పాడుతుంటే ఇది దేవునికి ఎంతో ప్రీతికరముగా ఉందేమో అనుకోవడము ఎంతో బుద్ధిహీనత. దేవుడు ఎల్లప్పుడూ మన హృదయాలను చూస్తాడు. తరచుగా ఏమి జరుగుతుంటుందో మీకు తెలుసా? అందరూ బాగా పాడుతున్నప్పుడు కొంతమంది సహోదరి సహోదరులు వారిలో వారు సనుగుతూ ఉంటారు. అయ్యో, అంతరంగంలో బాణి మారుతుంది. దీన్నే దేవుడు చూస్తూ ఉంటాడు. ఎవరైతే కేవలము మానవ సంబంధమైన మనసులతో కూర్చుంటారో వారు నీ రుచికరమైన శ్రావ్యమైన పాటలను ఆస్వాదిస్తూ ఉంటారు. ఇదే విధముగా ఈనాటి క్రైస్తవ లోకంలో కూడా అనేకమైన ప్రార్థనలు మరియు ప్రసంగాలలో కూడా అలంకార రూపమైన పదాలు మరియు రకరకాల విన్యాసాలను మనము చూస్తూ ఉంటాము. ఇవన్నీ ఎందుకు చేస్తారు? సమస్తము కూడా అక్కడున్న మనుషులను ఆకట్టుకోవడానికే చేస్తారు. కానీ ఇవన్నీ కూడా దేవుని దృష్టికి అసహ్యము. స్నేహితులారా, మనము దేవుని సంతోషపెట్టుటకు కాకుండా మనుషులను సంతోషపెట్టుటకు జీవిస్తూ మనుషుల కొరకే పరిచర్య చేశామేమో గమనించండి. మనలను క్షమించమని అడుగుదాము. దేవుని ఎదుట జీవించడానికి మనకు కృపను అనుగ్రహించమని ప్రార్థించుదాము. ఈ సందేశంలు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి.